అందరికీ నమస్కారం. మా Jarathi Srividhya యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కరీంనగర్ జిల్లా గంగాధర గ్రామంలో కుకింగ్ మాస్టర్ కటుకం సత్యం గారు చేతుల మీదుగా రుచికరమైన ఆలుగడ్డ కూర ఎలా తయారు చేస్తారో చూద్దాం. ముందుగా ఒక పెద్ద బాణలిలో నూనె వేసి వేడి చేస్తారు. నూనె వేడయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాక, మిర్చి వేసి వేగనివ్వాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి బంగారు రంగు వచ్చే వరకు వేపుతారు. తరువాత టమాటా ముక్కలు వేసి మెత్తగా అవ్వనివ్వాలి. ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు, ధనియా పొడి వేసి బాగా కలపాలి. ఇంతలో ముందే ఉడికించిన ఆలుగడ్డ ముక్కలు వేసి బాగా కలపాలి. చివరగా కొద్దిగా నీరు పోసి మూత పెట్టి 10 నిమిషాలు మగ్గనివ్వాలి. కొత్తిమీరతో గార్నిష్ చేస్తే రుచికరమైన ఆలుగడ్డ కూర రెడీ. ఇదిగో గంగాధరలో కటుకం సత్యం గారి చేతుల మీదుగా తయారైన ఆలుగడ్డ కూర సిద్ధమైంది. చూడండి ఎంత రుచికరంగా ఎర్రగా మెరిసిపోతున్న ఆలుగడ్డ కూర తయారైంది. ఇది అన్నం, రోటీ, పూరీకి అద్భుతంగా సరిపోతుంది. మన కుకింగ్ మాస్టర్ కటుకం సత్యం గారి చేతివంటి కూర రుచి చూస్తే నోరూరకుండా ఉండలేరు. ఇలా మనం 15 కిలోల ఆలుగడ్డ కూర వండే విధానం చూశాం. వీడియో బాగుంటే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. మా Jarathi Srividhya యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తర్వాతి వీడియోలో మరో కొత్త వంటకంతో కలుద్దాం.